యానాం ప్రాంతీయ పరిపాలనాధికారికి ఫరంపేట గ్రామ ప్రజలు తమ సమస్యలపై వినతిని అందజేశారు. తమ గ్రామంలో ఉన్న doctor B R Ambedkar high school పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో ప్రైమరీ స్కూల్గా స్థాపించారు. కాలక్రమేణా అది అప్పర్ ప్రైమరీ మరియు హై స్కూల్గా రూపాంతరం చెందగా అప్పటి నుంచి ఈ స్కూల్ యానాంలోని అన్ని స్కూల్స్ కంటే పరీక్షా ఫలితాలలో ఉత్తీర్ణతా శాతంలో ఎల్లప్పుడూ ముందంజలో ఉంటుందన్నారు. ప్రస్తుతం గత రెండు సంవత్సరాలుగా అన్ని తరగతులను నిర్వహించడానికి సరిపడే ఉపాధ్యాయులు లేకపోవడం, వ్యాయామ ఉపాధ్యాయుడు లేకపోవడం మరియు స్కూల్ పిల్లల సంఖ్యకు సరిపడినంత పారిశుద్ధ్య సిబ్బంది లేకపోవడం, ఈ విషయాలపై ఎన్నోసార్లు విద్యాశాఖ అధికారికి మరియు రాజకీయ నాయకులకు తెలియజేసిన ఎటువంటి ప్రయోజనం కనబడలేదని తెలిపారు. స్కూల్ పిల్లలకు ఆట స్థలం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయకుంటే గ్రామ ప్రజలు అంతా కలిసి చందాలు వేసుకుని యువత సమిష్టి కృషితో ముళ్ల చెట్లు మరియు పొదలను తొలగించి క్రీడా స్థలం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ పరిస్థితులను అర్థం చేసుకుని తెలియజేసిన సమస్యలన్నింటినీ పరిష్కరించాలని విన్నవించుకున్నారు.
మా పరంపేట గ్రామంలో Doctor B R Ambedkar government high school స్థాపించి ఈ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఈ స్కూల్ని స్థాపించడం జరిగింది. ఇప్పటికీ నూట మూడు సంవత్సరాలు జరుగుతూ ఉంది. ఈ స్కూల్లో బిఫోర్ లాస్ట్ ఇయర్ ఇది యానాం రీజియన్లో టెన్త్ క్లాస్ టాపర్గా నిలవడం జరిగింది. ఇటువంటి స్కూల్లో ఈ రోజున టీచర్స్ కొరత ఎక్కువ ఉందని మాకు తెలియడం తెలిసింది. వెంటనే ఈ విషయాన్ని మన హెచ్ఎం గారి వద్దకు వచ్చి విషయాన్ని అడగగా, మా టీచింగ్ స్టాఫ్ తక్కువ ఉండడం నిజమే, కానీ అయితే మేము ఈ విషయాన్ని ఉన్నతాధికారులు కూడా తెలియపరిచినాం. వారు కూడా మేము ప్రస్తుతం మేము ఏమీ చేయలేం, ఉన్న స్టాఫ్ని మీరు సర్ది పెట్టుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము ఈ ఈ స్కూల్ యొక్క స్థితిగతులను చూసి మేము ఈ విషయాన్ని అధికారులు మేము కూడా ఉన్నతాధికారులకి గ్రామం తరఫున తెలియపరచాలని మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వెంటనే ఈ టీచింగ్ స్టాఫ్ని మీరు ఏర్పాటు చేసి మా పరంపేట పాఠశాల ముందు ఏ విధంగా అయితే టాపర్గా నిలిచిందో అదే విధంగా నిలిచేలాగా ఉన్నతాధికారులు ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటూ మా పరంపేట గ్రామం.